ఒక వ్యక్తి రెండు బ్యాంకులో రెండు సేవింగ్ ఖాతాలను కలిగి ఉండవచ్చా? బ్యాంక్ రూల్స్ ఏం చెబుతున్నాయి? ఒక వ్యక్తి ఒకే బ్యాంకులో రెండు పొదుపు ఖాతాలను, మల్టిపుల్ సేవింగ్స్ అకౌంట్స్, కలిగి ఉండే అవకాశం ఉండవచ్చు. అయితే అలా చేయడం వల్ల కొన్ని పరిగణనలు మరియు ప్రయోజనాలు లేదా అప్రయోజనాలు ఉన్నాయి. ఇక్కడ వివరణాత్మక విచ్ఛిన్నం ఉంది. బ్యాంక్ రూల్స్ ఏం చెబుతున్నాయి? చాలా బ్యాంకులు తమ సిస్టంలో ఒకటి కంటే ఎక్కువ సేవింగ్స్ ఖాతాలను తెరవకుండా వినియోగదారులను నియంత్రించవు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ, వ్యాపార ఖర్చులు లేదా నిర్దిష్ట లక్ష్యం కోసం ఆదా చేయడం వంటి నిర్దిష్ట ప్రయోజనాల కోసం కస్టమర్లు బహుళ ఖాతాలను తెరవడాన్ని ఎంచుకోవచ్చు. కొన్ని బ్యాంకులు బహుళ ఖాతాలను, మల్టిపుల్ అకౌంట్స్, నిర్వహించడానికి నిర్దిష్ట నిబంధనలు లేదా రుసుములను కలిగి ఉండవచ్చు కాబట్టి కొనసాగించే ముందు మీ బ్యాంక్ నిర్దిష్ట విధానాలను తనిఖీ చేయడం మంచిది. బహుళ పొదుపు ఖాతాల ప్రయోజనాలు. ఆర్థిక స్పష్టత. వివిధ ప్రయోజనాల కోసం రోజువారీ ఖర్చులు, విద్య లేదా వ్యాపారం నిధులను వేరు చేయడం మెరుగైన ఆర్థిక సంస్థను నిర్ధారిస్తుంది. బడ్జెట్లను సెట్ చేయడానికి మరియు ఖర్చును సమర్థవంతంగా ట్రాక్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ప్రయోజనాలకు యాక్సెస్. బహుళ ఖాతాలు విభిన్న వడ్డీ రేట్లు లేదా లింక్డ్ ఫిక్స్డ్ డిపాజిట్లు, ఓవర్డ్రాఫ్ట్ సౌకర్యాలు లేదా ప్రత్యేక సేవింగ్స్ స్కీమ్ల వంటి ఫీచర్లకు యాక్సెస్ ఇవ్వవచ్చు. కొన్ని ప్రభుత్వ పథకాలకు నిర్దిష్ట ఖాతా రకాలు లేదా నిర్మాణాలు కూడా అవసరం కావచ్చు. సమస్యల విషయంలో బ్యాకప్. ఒక ఖాతా కార్యాచరణ సమస్యలను ఎదుర్కొంటే, technical issues or block access, secondary ఖాతా మీరు లావాదేవీలను సజావుగా కొనసాగించవచ్చని నిర్ధారిస్తుంది. ఆర్థిక లక్ష్యాలలో వశ్యత. అత్యవసర పరిస్థితులు, పెట్టుబడులు లేదా సెలవుల వంటి నిర్దిష్ట లక్ష్యాల కోసం ప్రత్యేకంగా నిధులను కేటాయించడంలో మీకు సహాయం చేస్తుంది. బహుళ పొదుపు ఖాతాల యొక్క ప్రతికూలతలు. నిర్వహణలో ఇబ్బంది. బహుళ ఖాతాలను ట్రాక్ చేయడం గజిబిజిగా మారవచ్చు, ముఖ్యంగా బ్యాలెన్స్లు, లావాదేవీలు మరియు స్టేట్మెంట్లకు సంబంధించి. కనీస బ్యాలెన్స్ అవసరాలు. చాలా బ్యాంకులు ప్రతి ఖాతాకు కనీస బ్యాలెన్స్ నిర్వహించాలి. ఈ అవసరాలను తీర్చడంలో విఫలమైతే జరిమానాలు విధించవచ్చు. అధిక నిర్వహణ ఖర్చులు.
మీరు బహుళ ఖాతాలను కలిగి ఉంటే పాస్బుక్లు, చెక్బుక్లు లేదా ఖాతా నిర్వహణ వంటి సేవలకు అదనపు ఛార్జీలు పేరుకుపోవచ్చు. తగ్గిన వడ్డీ ఆదాయాలు. బహుళ ఖాతాలలో మల్టిపుల్ అకౌంట్స్ మీ నిధులను విస్తరించడం అంటే ఒకే అధిక వడ్డీ ఖాతాలోకి నిధులను ఏకీకృతం చేయడం ద్వారా వచ్చే అధిక రాబడిని కోల్పోవడం అని అర్థం. మీరు బహుళ ఖాతాలను ఎంచుకుంటే ఉత్తమ పద్ధతులు. నిర్దిష్ట లక్ష్యాల కోసం ఉపయోగించండి. నెలవారీ ఖర్చుల కోసం ఒకటి, పొదుపు కోసం మరొకటి మరియు వ్యాపార సంబంధిత లావాదేవీల కోసం మూడవ వంతు వంటి ప్రతి ఖాతాకు ఒక ప్రయోజనాన్ని కేటాయించండి. హెచ్చరికలు మరియు నోటిఫికేషన్లను సెట్ చేయండి. బ్యాలెన్స్లను ట్రాక్ చేయడానికి మరియు కనీస బ్యాలెన్స్ ఆవశ్యకతలను కోల్పోకుండా నివారించడానికి ఎస్ఎంఎస్ లేదా ఇమెయిల్ హెచ్చరికలను ఉపయోగించండి. సాధ్యమైనప్పుడు ఏకీకృతం చేయండి. బహుళ ఖాతాలను నిర్వహించడం సవాలుగా మారితే మీ ఆర్థిక వ్యవహారాలను సులభతరం చేయడానికి నిధులను ఒకటి లేదా రెండు ఖాతాలుగా ఏకీకృతం చేయడాన్ని పరిగణించండి. తీర్మానం. ఒకే బ్యాంకులో రెండు సేవింగ్ అకౌంట్స్ కలిగి ఉండటం ఆర్థిక నిర్వహణకు మరియు నిర్దిష్ట లక్ష్యాలను సాధించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అయినప్పటికీ జరిమానాలు లేదా అనవసరమైన సంక్లిష్టతలను నివారించడానికి ఇది జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. అదనపు ఖాతాలను తెరవడానికి ముందు బ్యాంక్ పాలసీలను సమీక్షించండి, మీ ఆర్థిక అలవాట్లను పరిగణించండి మరియు ప్రయోజనాలు సంభావ్య లోపాల కంటే ఎక్కువగా ఉన్నాయని నిర్ధారించుకోండి. 10వ తరగతి విద్యార్థులు.